శ్రావణ మాసం శుభ సందర్భంగా చివరి శుక్రవారం రోజున Nellore NTR నగర్లోని వినాయక వీధి లక్ష్మీ గణపతి క్షేత్రం నందు స్వయంగా వెలసిన అమ్మవారు వృక్షముల మహాలక్ష్మి. అమ్మవారు అంతంతగా పెరిగినట్టుగా ఈ దేవస్థానం అభివృద్ధి కొరకై పాటుపడి భక్తులు ఎంతో కాలంగా ఇక్కడ ఉండి ఈ దేవస్థానాన్ని అభివృద్ధి చేసినట్లు ఆలయ పూజారి తెలిపారు. ఈ కార్యక్రమంలో అజయ్ కుమార్ వాళ్ళ తండ్రి స్థలమంతా సేకరించి అమ్మవారు స్వయంగా వెలసిందని, ఇక్కడ ఎంతో మంది భక్తులు వరాలు అందుకుంటూ వారి కోరికలను తీరుస్తూ కొంగు బంగారమై అమ్మవారి చక్కని ప్రతిరూపాన్ని భక్తులు ప్రతిరోజు అమ్మవారికి పూజలు నిర్వహిస్తూ ఉంటారని తెలిపారు. ప్రతి శుక్రవారం కూడా సామూహిక కుంకుమార్చన మహిళలచే సుహాసిని పూజలు జరుగుతాయని సందర్భంగా తెలియజేశారు.
శ్రీమాత్రే నమః. యా దేవి సర్వభూతేషు దయారూపేణ సమస్థిత నమస్తస్తే నమస్తస్తే నమో నమః. ఈ యొక్క శ్రావణ మాసం శుభ సందర్భంగా చివరి శుక్రవారం రోజున మనకు NTR నగర్లోని ఈ యొక్క వినాయక వీధి లక్ష్మీ గణపతి ఈ యొక్క క్షేత్రమునందు అమ్మవారు స్వయంగా వెలిసినటువంటి అమ్మవారు వృక్షమూల మహాలక్ష్మి, వృక్షో వృక్షతి రక్షత అన్నట్టుగా వృక్షాన్ని వేప చెట్టు అమ్మవారు మహాలక్ష్మిగా భావించి ఈ యొక్క రావి చెట్టు శ్రీమన్నారాయణకు భావించి అశ్వత్థనారాయణ కళ్యాణం కూడా వివాహం కాని వాళ్ళకు కూడా ఆటంకాలు ఉండేవాటికి కూడా జరుగుతుంటాయి. అటువంటి క్షేత్రమునందు అమ్మవారే నేనే స్వయంగా వెలిశానని చెప్పినట్టుగా అమ్మవారు వెలిసి ఎన్నో ఒటువు అంతంతై అంతంతగా అన్నట్టుగా పెరిగినట్టుగా ఈ యొక్క దేవస్థానం అభివృద్ధి కొరకై పాటుపడి భక్తులు ఎంతో కాలంగా ఇక్కడ ఉండి ఈ యొక్క కార్యక్రమంలో మన మిత్రులైనటువంటి అజయ్ కుమార్ గారు వాళ్ళ తండ్రి గారు ఎంతో శ్రమపరిచి ఈ యొక్క కార్యక్రమాన్ని స్థలమంతా కూడా సేకరించి అమ్మవారు స్వయంగా వెలిసింది. ఇక్కడ అమ్మవారు మహాలక్ష్మి లక్ష్మీ గణపతిగా వెలిసి ఆధ్యాత్మికంగా చింతన చేస్తూ ఎంతో భక్తులు వరాలు అందుకుంటూ వాళ్ళ కోరికలన్నీ కూడా తీరుస్తూ కొంగు బంగారమై అమ్మవారు చక్కగా ప్రతి శుక్రవారం కూడా సామూహిక కుంకుమార్చన మహిళలచే సుహాసినులచే జరుపుతూ చివరి శుక్రవారం రోజున మహిళా శ్రీ శ్రీ లక్ష్మీ శ్రీనివాస భజన మండలి వారిచే కోలాట కార్యక్రమము అత్యంత వైభవోపేతంగా జరుగుతూ ఎన్నో కార్యక్రమాలు ఇంకా ఈ యొక్క దేదీప్యమానంగా వైభవోపేతంగా ఎన్నో జరగాలని చెప్పి కోరుకుంటూ ఆ అమ్మవారి దయ అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇట్లు గిరిరాజ్ ప్రసాద్ శర్మ స్వామి యొక్క దేవస్థాన భక్త మండలి.
శ్రీ లక్ష్మీ గణపతి క్షేత్రము అనగా తొలి తొలిగా శ్రీ వినాయక వీధి నందు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క సన్నిధానం వృక్షదేవతగా వెలిసి గత 6 సంవత్సరాల తర్వాత మరలా అమ్మవారు స్వయంభూముగా సాలగ్రామంలో అనగా విగ్రహ రూపంలో అమ్మవారు సప్త నదులు దాటుకొని ఇక్కడికి రావడం అన్నది సాక్షాత్తు శ్రీ సప్తగిరి వాసిని శ్రీ వెంకటరమణ యొక్క పట్టపురాణి పద్మావతి అమ్మవారుగా పిలువబడుతున్నాం. భక్తి కోరిన కోరికలన్నీ తీరుస్తున్న తల్లి శ్రీ మహాలక్ష్మి అమ్మవారు పద్మావతి అమ్మవారు శ్రీ లక్ష్మీ గణపతి క్షేత్రమునందు ఈ యొక్క శ్రీ గిరిరాజు ప్రసాద్ శర్మ వారి యొక్క సహకారంతో, ఆ స్వామివారి యొక్క సహకారంతో ఈ కోలాటం యొక్క నృత్యాలు మరియు ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఈ శ్రావణ మాసానికి ప్రతి వారానికి మాకు సహకరిస్తున్న ఉభయదాతలు ధర్మకర్తలు శ్రీ వెంకటరత్నం గారు, బిల్లుపాటి వెంకటరత్నం గారు వారి యొక్క సహకారంతో చేస్తున్న ఈ శ్రావణ మాస నాలుగవ శుక్రవారం, చివరి శుక్రవారం కనుక వారికి, భక్తులకి అందరికీ శ్రీ HNTV 9 వారికి వారందరికీ మా సదా కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై నారాయణ, ఓం నమో నారాయణ.
లక్ష్మీ గణపతుల స్వాముల వారికి ఇక్కడికి నేను గత 2 సంవత్సరాల క్రితం ఇక్కడికి నేను రావడం జరిగింది. తల్లి రంపించుకునింది ఇక్కడికి రంపించుకోండి తల్లి నాకు చాలా కోరికలు తీసింది తల్లి, చాలా మహిమగల తల్లి. ఈ తల్లి వచ్చేసి హిందూ శ్రీ లక్ష్మీ గణపతుల వారు వెలిసి ఉన్నారు. సప్త నదులు దాటుకొని ఇక్కడికి వచ్చి వెలిసింది తల్లి. ఆంజనేయ స్వామి, వినాయక స్వామి, అమ్మవారు మహాలక్ష్మి తల్లి ముగ్గురు బ్రహ్మముహూర్తంలో సప్త నదులు దాటుకొని ఇక్కడికి వెళ్ళడం, స్వయంభుగా వెళ్ళడం అనేది చాలా ప్రత్యేకమైన. అసలు ఎక్కడ ఈ గుడి కూడా ఏర్పాటు కూడా అమ్మవారు స్వయంగా గుడిలో కూర్చొని ఏర్పాటు చేయించుకుంటుంది. ఇది ఎక్కడ అనేది ఎక్కడ కూడా నేను ఎక్కడ ఏ గుడిలో చూడలే ఈ విధంగా తల్లి స్వయంగా ఉండి చేపించుకుంటుంది గుడిని తల్లి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.